మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఎంఆస్ టీవీ ద్వారా మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు? మీ పిల్లలు ఎలా ఉన్నారు? మీ కుటుంబాల్లో వారందరూ సమాధానంగా ఉన్నారా? ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయానికి ప్రభు మనల్ని నడిపించినందుకు దేవదేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా మీ మధ్యకు శ్రేష్టమైన అంశాన్ని మరి ప్రభు అందించబోతున్నాడు, మనకు అందించబోతున్నాడు. కనుక ఈ విషయం మీద ప్రతి ఒక్కరూ మీరు దృష్టిని నిలపాలని ప్రేమతో మీ అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాం. ఈరోజు ప్రభు మనకు అనుగ్రహించినటువంటి అంశం జాగ్రత్త. మనుషులు భౌతిక సంబంధమైనటువంటి అనేక విషయాల్లో జాగ్రత్తను కలిగి ఉంటున్నారు. బైబిల్ గ్రంథంలో నూట ఇరవై మూడు సార్లు జాగ్రత్త అనే పదం రాయబడింది. అనేక సార్లు తన ప్రజలను హెచ్చరిస్తూ, అనేక ప్రజలు అనేక సార్లు తన ప్రజలతో మాట్లాడుతూ దేవుడు జాగ్రత్త అని చెప్పాడు. ఆయన వాక్యం జాగ్రత్త అని చెప్తుంది. కానీ దేవుని పిల్లలకు ఉండాల్సిన విషయాల్లో జాగ్రత్త ఉండడం లేదు. భౌతిక సంబంధమైన విషయాల్లో ఎంతో జాగ్రత్తను తీసుకుంటున్నారు. లోకపరమైన విషయాల్లో ఎంతో జాగ్రత్తను కలిగి ఉంటున్నారు. గమనించారా ప్రియులారా? కొన్ని సందర్భాలను మీ ముందు పెడతాను. మీ మనసు ఉంచి ఆలకించాలని, ఆలోచించాలని కూడా మీకు నేను ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. మనుషులు ఆహారం దగ్గర నుంచి అన్ని విషయాల్లో, ఆహారం, వస్త్రం, కలిగి ఉండేటువంటి వస్తువులు, వాహనాల విషయాల్లో ఎంత జాగ్రత్తను వహిస్తున్నారు? వెండి బాగా బంగారాల విషయంలో ఎంత జాగ్రత్తను వహిస్తున్నారు? తినే ఆహారం, త్రాగే నీళ్ల విషయంలో ఎంత జాగ్రత్తను వహిస్తున్నారు? వస్తువులను వాడుకునే విషయంలో ఎంత జాగ్రత్తను వహిస్తున్నారు? చేసే ప్రయాణాల్లో ఎంత జాగ్రత్తను వహిస్తున్నారు? ప్రతి దానికి జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అనే మాట ఈ లోకంలో మనకు వినబడతా ఉంటుంది, కనబడతా ఉంటుంది. పెద్దవాళ్ళు ఎక్కడికి కదిలినా, ఏ ప్రయాణం చేస్తున్నా జాగ్రత్త అని చెప్తుంటారు. తినే విషయంలో ఎక్కడ పడితే అక్కడ తినొద్దు, ఏది పడితే అది తినొద్దు, ఎలా పడితే అలా తినొద్దు అని జాగ్రత్తలు చెప్తున్నారు. డాక్టర్లు కూడా చెప్తున్నారు, డైట్ పాటించాలి, జాగ్రత్తగా ఉండాలి, సరైన సమయానికి తినాలి, సరైన సమయానికి తాగాలి, సరైన సమయానికి నిద్రపోవాలి. వీటన్ని విషయాల్లో మనుషులు జాగ్రత్తను కలిగి ఉంటున్నారు, జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కానీ ఈరోజు నేను జ్ఞాపకం చేయబోయేటువంటి జాగ్రత్త భౌతిక సంబంధమైన జాగ్రత్త కాదు, శరీర సంబంధమైన జాగ్రత్త కాదు. నేను జ్ఞాపకం చేస్తున్న జాగ్రత్త, నేను మీ మధ్యకు తీసుకురావాలనుకుంటున్నటువంటి అంశంలోని జాగ్రత్త ఆత్మ సంబంధమైన జాగ్రత్త.
ఆత్మీయ విషయాల్లో జాగ్రత్త, విశ్వాస సంబంధమైన విషయాల్లో జాగ్రత్త. దేవుని పిల్లలకు ఈ జాగ్రత్త లేకపోతే చాలా ప్రమాదం ప్రియులారా. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదహారో వచనంలో తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండేవాడు చచ్చును అని రాయబడింది. ప్రియులారా గమనించారా? తన ప్రవర్తన విషయంలోనంట అజాగ్రత్తగా ఉండేవాడు సస్తాడట. భౌతిక సంబంధమైన ఆహార నియమాలు, వస్తువులు, వాహనాలు, ధనము, వెండి బంగారాల విషయంలో ఎంతో జాగ్రత్తను తీసుకున్నటువంటి మనుషులు, భౌతిక సంబంధమైన లోకం. కానీ విశ్వాస సంబంధమైన జీవితంలో దేవుని పిల్లలు ఆత్మ సంబంధమైన విషయాల్లో జాగ్రత్త కలిగి ఉంటున్నారా? దేవుని విషయాల్లో జాగ్రత్త కలిగి ఉంటున్నారా? విశ్వాస సంబంధమైన విషయాల్లో జాగ్రత్త కలిగి ఉంటున్నారా? అందుకే చెప్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు ప్రసంగి అయిన జ్ఞాని, తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండేవాడు చచ్చును అని. ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? మెట్టుకు నేను ఒక ఏడు విషయాలు కే కేవలం జ్ఞాపకం మాత్రం చేస్తాను. వివరం చేయడానికి, వివరం వివరణగా చెప్పడానికి మనం మరి టీవీలో తీసుకునే సమయం చాలకపోవచ్చు. అందువల్ల క్లుప్తంగా కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. మొదటిది మొదటిది విశ్వాసి జాగ్రత్తగా ఉండాల్సిన మొదటి విషయం, ఆత్మ సంబంధి జాగ్రత్తగా ఉండాల్సిన మొదటి విషయం అదేంటంటే దేవుని మాట విని ఆ మాటను గైకొనటంలో జాగ్రత్తగా ఉండాలి. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలోను, అలాగే ద్వితీయోపదేశకాండం ఐదు ముప్పై మూడవ వచనంలోను దేవుని పిల్లలైన వారు దేవుని మాట విని దానిని గైకొనడానికి జాగ్రత్త వహించాలి. ఈనాడు కుప్పలు కుప్పలుగా వాక్యం వినబడుతుంది మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా కూడా వాక్యం వినబడతా ఉంది, టీవీల ద్వారా వాక్యం వినబడుతుంది, రేడియోల ద్వారా వాక్యం వినబడతా ఉంది. ఆ విన్న వాక్యం వినడం ముఖ్యం కాదు, కానీ వినడం విన్న తర్వాత దాన్ని గైకొనడం ముఖ్యం. వినడం ముఖ్యమే, కానీ దానికంటే ముఖ్యం ఏంటంటే విని గైకొనడం. ప్రియులారా, అలాంటి జాగ్రత్త మనం కలిగి ఉంటున్నామా? వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం వినేవారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు. రోమీయులకు రాసిన పత్రికలో చాలా క్లియర్గా రెండవ అధ్యాయంలో రాయబడింది, దేవుని దృష్టికి, దేవుని ధర్మశాస్త్రం వినేవారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు. కానీ ఎవరైతే దేవుని వాక్యాన్ని విని దానిని గైకొంటారో, దాన్ని అనుసరించి నడుచుకుంటారో వారు దేవుని దృష్టికి నీతిమంతులే అని ఎంచబడతారు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం వినటం లేదని నేను అంటలేదు, వాక్యం వింటున్నారు కదా, విన్న ప్రతి వ్యక్తి గైకొనేవారుగా ఉండాలి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనంలో ప్రభు జ్ఞాపకం చేసిన మాట చెప్తున్నాను. ఇదిగో సమయం సమీపించింది, ఈ ప్రవచన వాక్యాలు చదివాడు, వినేవాడు, ఇందులో రాయబడిన సంగతులు గైకొనేవాడు ధన్యుడు. చదివేవాడు ఉండాలి, వినేవాడు ఉండాలి, గైకొనేవాడు ఉండాలి. చదవడం ముఖ్యమే, వినడం ముఖ్యమే, దీని ఈ రెండింటికంటే ముఖ్యమైనది గైకొనడం. దాని విషయంలో దేవుని పిల్లలు ఎలా ఉండాలని ప్రభు కోరుతున్నాడంటే జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో దేవుని మాటను జాగ్రత్తగా వినాలి, అప్పుడే నువ్వు దీవించబడతావు, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. ఈనాడు చాలామంది విశ్వాసులు, ఆత్మ సంబంధమైన పిల్లలు, క్రైస్తవులు దేవుని వాక్యం విషయంలో, దాన్ని గైకొనే విషయంలో అజాగ్రత్తగా ఉంటున్నారు. వాక్యం చెప్తుంది, ఇదిగో ఆ శరీర సంబంధమైన మరణం రాకపోవచ్చు, కానీ ఆత్మ సంబంధమైన మృతమైన జీవితంలోకి నువ్వు వెళ్ళిపోతావని వాక్యం ద్వారా మనం గమనిస్తున్నాం. ప్రకటన గ్రంథంలో చెప్పాడు, నువ్వు పేరుకే జీవిస్తున్నావు కానీ నీవు మృతుడు అని. అలాంటిదన్నమాట. వాక్యాన్ని విని దాన్ని గైకొనకపోతే మన ఆత్మీయ జీవితం మృతం అవుతుంది. కనుక వాక్యాన్ని వినాలి, విన్న వాక్యాన్ని గైకొనాలి. దానికి దేవుని పిల్లలకు ఉండాల్సింది ఏంటంటే జాగ్రత్త. వాక్యం విన్నాను కదా, దాన్ని నేను అనుసరించి నడుచుకుంటున్నానా, గైకొంటున్నానా అనే జాగ్రత్త తీసుకోవాలి. ఆ జాగ్రత్తను మనం దేవుని సన్నిధిలో కలిగి ఉందము గాక. రెండవది, బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యాన్ని చూడాలని, వాక్యం చదవాలని మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాను. రండి ప్రియులారా, గమనించండి. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రభు ఆయన సన్నిధానాన్ని గురించి జాగ్రత్త అని చెప్పాడు. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనంలో నీవు దేవుని మందిరానికి పోనప్పుడు నువ్వు జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త అని చెప్పాడు. దేవుని సన్నిధిలో నిలిచేటప్పుడు నువ్వు జాగ్రత్త, దేవుని సన్నిధిలో అనాలోచనగా ఉండొద్దు, దేవుని సన్నిధానాన్ని నువ్వు అశ్రద్ధ చేయొద్దు, అది నీకు ఆశీర్వాదకరం కాదు. దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి, దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి. నిర్గమకాండంలో ఆయన తన దూతను ఇశ్రాయేలీల ప్రజలకు ముందు పంపుతూ మిమ్మల్ని ఆయనే అదిగో వాగ్దాన దేశానికి తీసుకువెళ్ళేవాడై ఉన్నాడు. ఒక దూతను మీకు ముందుగా పంపుతున్నాను, మీరు చేరాల్సిన చోటుకు ఆయనే మిమ్మల్ని తీసుకువెళ్తాడు. ఆయన సన్నిధిలో మీరు జాగ్రత్త, దేవుని మందిరంలో జాగ్రత్త. తిమోతికి రాస్తూ పౌలు గారు ఉత్తరం, తిమోతి, జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగున్నారో, సంఘములో జనులు ఎలా ఉన్నారో అక్కడ నీవెలా ఉన్నావో అని పుట్టినోట్లో రాయబడింది. ప్రియులారా, దేవుని సన్నిధిలో జాగ్రత్త ఉండాలి. దేవుని సన్నిధిలో నిలిచే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధిలో కనబడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఆమోసు గ్రంథంలో చెప్తాడు, దేవుని సన్నిధిలో, మీ దేవుడైన యెహోవా సన్నిధిలో నిలవబడటానికి మీరు సిద్ధపడండి అని. అంటే దానికి జాగ్రత్త అవసరం. దేవుని సన్నిధిలో కనబడటానికి జాగ్రత్త పడాలి అని హెచ్చరించాడు ఆమోసు ద్వారా ప్రభు. ఈ జాగ్రత్త మనకుందా? దేవుని సన్నిధిలో ఎలా నిలుస్తున్నాం? దేవుని సన్నిధిలో నిలిచే విషయం మనకు జాగ్రత్త ఉందా? ఆయన ఏ విధంగా మనం దేవుని సన్నిధిలో నిలవాలని కోరుకుంటున్నాడో ఆ విధంగా నిలవాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో రాస్తా ఆయన సన్నిధానానికి ఎలా వెళ్ళాలని చెప్పాడో చాలా వివరంగా రాయబడింది. బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు ఈ మాట చూడాలని నేను మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియచేస్తా ఉన్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, బైబిల్ నుండి వాక్యం చదవగలిగిన వాళ్ళు వాక్యం చూడాలని మీకు నేను ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ఆయన సన్నిధిలో ఎలా నిలవాలి అని రాయబడింది. దయచేసి వాక్యం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో పద్ పద్ తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం, మనస్సాక్షికి కల్మషము తోసుకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారునయ్యుండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానానికి చేరుదుము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విషయంలో మనకు జాగ్రత్త ఉండాలి. మన మనస్సాక్షి కల్మషంతో వసకుండా యథార్థ హృదయంతో నిష్కల్మషంగా ప్రభు సన్నిధిలో నిలడానికి మనం సిద్ధపడాలని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకొరకు ప్రతి విశ్వాసికి జాగ్రత్త అవసరం. అలాంటి జాగ్రత్తను మనం కలిగి ఉన్నామా? వాక్యం వింటున్న నీవు నేను అలా లేకపోతే దేవుని సన్నిధిలో ఎంత భయంకరమో. అందుకే వాక్యం చెప్తుంది, నీవు దేవుని సన్నిధిలో జాగ్రత్త. మూడవ మాటను, మూడవ జాగ్రత్తను చెప్పాలని, మూడవ జాగ్రత్తను మీ ముందు ఉంచాలని నేను ఆశపడతా ఉన్నాను. బైబిల్ ఉందా? దయచేసి కీర్తనల గ్రంథంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట రాయబడింది. నా నాలుకతో పాపము చేయకుండానట్లు నేను నా నోటికి చిక్కు ఉంచుకుంటాను అని చెప్తున్నాడు కీర్తనాకారుడు. బైబిల్ ఉండి చదవగలిగిన వాళ్ళు ఈ మాట కూడా చూడాలని నేను మీ అందరికీ ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నాను. మొదటి వచనం, నా నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. మన శరీరంలో అవయవాలన్నీ మన చేత పాపం చేయిస్తాయి ప్రియులారా. అందుకనే మన శరీర అవయవాల్లో ఒక ప్రాముఖ్యమైన భాగాన్ని తీసుకొస్తున్నాడు, నా నాలుకతో పాపం చేయకుండానట్లు. నాలుక చిన్నదే కానీ అదిరిపడుతుందని యాకోబు రాసిన పత్రికలో, ఇది పాప ప్రపంచానికి చిచ్చు పడుతుందని రాశాడు యాకోబు తెలియచేస్తూ మూడవ అధ్యాయంలో. నాలుక చిన్నదే కానీ చాలా ప్రమాదకరమైంది, అది అగ్ని అని రాయబడింది. ప్రపంచానికి అది చిచ్చు పెడుతుంది, నరకానికి చిచ్చు పెడుతుంది అది అని రాయబడింది. కనుక మనం దేవుని సన్నిధిలో మనం పాపము చేయకుండా, అలాగే మన కన్ను, అలాగే మన నోరు, అలాగే మన హృదయం, మన శరీరంలో, మన దేహంలో ఉన్న ప్రతి అవయవం మరి పాప నియమాలుగా లోకంలో కనబడతాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి పాపం జరగకుండా ఉండటం కోసం.
దానికి ఒక మాట చెప్పనా? ఓ ఇరుగుడుగా భక్తుడు ఏం చెప్పాడంటే, యోహాను రాసినటువంటి పత్రిక, దయచేసి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాయబడింది, దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చేయడు, ఎందుకంటే వాడు తన్ను భద్రము చేసుకొనును. అంటే జాగ్రత్తగా ఉంటాడు, వాడు భద్రం చేసుకుంటాడు, తన్ను భద్రం చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. దేవుని మూలంగా పాపం చేయి దేవుని మూలంగా పుట్టిన వాడు పాపం చేయడు, ఎందుకంటే వాడు తన్ను భద్రము చేసుకొనును. అంటే విశ్వాసి జాగ్రత్తగా ఉండాలి కదా. ఎప్పుడు నువ్వు అజాగ్రత్తగా ఉంటే పాపం నిన్నప్పుడు కబళిస్తుంది, పాపం నిన్ను మింగివేస్తుంది. కనుక పాపం చేయకుండా ఉండడానికి దేవుని పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, పాపంలో పడిపోకుండా ఉండడానికి జాగ్రత్తగా ఉండాలి. మనల్ని మనం భద్రపరుచుకోవాలి. దేవుడు అట్టి కృప భాగ్యాన్ని మనందరికీ దయచేయును గాక. ఆ విషయంలో జాగ్రత్త లేకపోతే విశ్వాస జీవితం చాలా తలకిందులుగా మారిపోతుంది. విశ్వాస జీవితానికి పతనంగా అది పరిణమించవచ్చు. జాగ్రత్త జాగ్రత్త అనే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ప్రియులరా. నేను మీ అందరికీ ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తున్నాను. మనం ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటున్నామా? ఈనాడు దేవుని పిల్లలు నమ్మకస్తులు అనుకున్న వాళ్ళు సైతం మరలా మరలా పాపంలో పడిపోతున్నారు. కారణం ఏంటంటే ఆ విషయంలో జాగ్రత్తగా ఉండడం లేదు, జాగ్రత్తలు తీసుకోవట్లేదు. నేను ఎలా నిలబడగలను, ఎలా నేను నిలబడాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎలా పడిపోకుండా ఉండాలి, ఎలా పాపం చేయకుండా ఉండాలనే జాగ్రత్త తీసుకోవడం లేదు. పాపం విషయంలో నువ్వు పడిపోకుండానట్లుగా నీకు జాగ్రత్త అవసరమని దేవుని వాక్యం చెప్తుంది. చాలా క్లియర్గా భక్తుడు చెప్తున్నాడు, నేను నాలుకతో పాపం చేయకుండానట్లు నా హృదయంలో నేను జాగ్రత్తగా ఉంచుకుంటున్నాను వాక్యాన్ని. నా నాలుకతో పాపం చేయకుండానట్లు నేను నీ మార్గంలో జాగ్రత్తగా ఉంటున్నాను, నా మార్గాలను నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఈ ఈ ఈ విషయాలు మనం జాగ్రత్త కలిగి ఉన్నామా? ఆయన మార్గంలో జాగ్రత్తగా ఉండాలి, మనం నడిచే మార్గాల్లో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మనుషులు పాపంలో పడిపోతారు. పాపం విషయంలో పాపంలో పడిపోకుండా, పాపం మన ద్వారా జరగకుండానట్లు జాగ్రత్తగా జీవించాల్సిన అవసరం ఉంది. చాలా క్లియర్గా రాయబడింది ఆన్సర్ మనకి. సజెషన్ చేస్తున్నాడు భక్తుడైన ప్రియుడైన యోహాను. యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఎవడు దేవుని మూలంగా పుట్టాడో దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయడు, ఎందుకంటే వాడు తన్ను భద్రము చేసుకొనును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, విశ్వాసులైన వాళ్ళు, దేవుని పిల్లలైన వాళ్ళు, ఆత్మ సంబంధులైన వాళ్ళు ఖచ్చితంగా పాపం విషయమైన జాగ్రత్తగా ఉండాలి. పాపము చేయకుండా ఉండడానికి జాగ్రత్తగా ఉండాలి.
పాపం చేసేవాడు అపవాది సంబంధం రాయబడింది, వాడు శరీర సంబంధి అని రాయబడింది. పాపం చేసేవాని వల్ల దేవునికి సంతోషం కలగదు. అందువల్ల దేవుని పిల్లలు పాపం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. అది మన నోరు కావచ్చు, మన కన్ను కావచ్చు, మన చేతులు కావచ్చు, మన కాళ్ళు కావచ్చు, మన అంతరంగం కావచ్చు. ఏది కూడా పాపం చేసి మనల్ని దేవునికి దూరం చేసేది కాకుండా ఉండడం కొరకు పాపము చేయకుండా జాగ్రత్త అన్నాడు. నాలుగో విషయాన్ని మీ ముందు ఉంచుతాను. ప్రభు త్వరగా రాబోతున్నానని ఇప్పటికి రెండు వేల సంవత్సరాల నుంచి మనం వింటున్నాం. వాక్యం కూడా సెలవిస్తుంది. అనేక రకాలైన పాటలు పాడుతున్నారు, యేసు రాజు త్వరగా వస్తున్నాడని, రాజారాజు వస్తున్నాడో అని ఎప్పటి నుంచో భక్తులు పాడారు, కానీ రాలేదు. ఎందుకు ఆయన రాలేదు? వస్తున్నాడు అంటే వస్తున్నాడు. ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడు? వాక్యం చెప్తుంది పేతురు రాసిన పత్రికలో, ఎవడు నశించడం ఆయనకి ఇష్టం లేదు, అంతటా అందరూ మారు మనసు పొంది రక్షణ పొందాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి ఆయన రాకడను గురించి ఎందుకు ఆలస్యం జరుగుతుందంటే, మనం ఎవరు నశిపో నశించిపోకుండా ఉండడం కోసం మన ఏడలంటే ఆయన దీర్ఘశాంతాన్ని చూపుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పేతురు రాసిన రెండవ పత్రిక దయచేసి రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో లేఖనాలు ఈ విధంగా సెలవిస్తున్నాయి. ఏమని మాట్లాడుతుంది దేవుని వాక్యం అంటే, ఇదిగో ప్రభువు రాబోతున్నాడు, ప్రభు వచ్చేటువంటి దినాల్లో పంచభూతాలు మిక్కటమైన వేండ్రంతో లయమైపోతాయి, భూమి మీద ఉన్న కృత్యాలన్నీ కాలిపోతాయి, ఇవన్నీ కూడా మరి లయమైపోతాయి. ఆ తర్వాత దయచేసి మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో నేను మూడవ భాగాన్ని చదువుతున్నాను. దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు పరిశుద్ధమైన ప్రవ ఆ దానిని ఆశతో అపేక్షించుచు పరి మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి. చూసారా ప్రియులారా, ప్రభు రాకడను గురించి కూడా దేవుని పిల్లలు, విశ్వాసులు, ఆత్మ సంబంధమైన వారు జాగ్రత్తను తీసుకోవాలి, జాగ్రత్తను వహించాలి. ఆ జాగ్రత్తలు లేకపోతే నీ విశ్వాస జీవితం మృతం అవుతుంది. అందుకే నేను మొదట చెప్పాను, ప్రసంగి గ్రంథంలో చెప్పినటువంటి మాట. సొలొమోను చెప్తున్నాడు, ఎవడైతే తన ప్రవర్తనలో అజాగ్రత్తగా ఉంటాడో వాడు చస్తాడు అని. అంటే వాని విశ్వాస జీవితం మృతంగా మారిపోతుందని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. వాక్యం విషయంలో, దేవుని మాట వినే విషయంలో, దేవుని సన్నిధి విషయంలో, అలాగే పాపం చేయకుండా ఉండడానికి దేవుని పిల్లలంగా మనం జాగ్రత్తను కలిగి ఉంటున్నామా? నాలుగవదిగా వాక్యం చెప్తుంది ఆయన రాకడను గురించి. ఆయన రాకడ సంభవాలను తెలియచేస్తూ తెలియజేస్తూ పేతురు మూడవ అధ్యాయములో రెండవ పత్రికలో పన్నెండవ వచనంలో చెప్తున్నాడు, ఇవన్నీ ఇట్లు జరుగుతాయి, ఇవన్నీ లయమైపోతాయి, పంచభూతాలు మిక్కటమైన వేండ్రంతో లయమైపోతాయి, ఈ సమయంలో దేవుని పిల్లలు విశ్వాసులు ఎలా ఉండాలి అంటే మూడు విషయాలు చెప్పాడు. ఆయన రాకడ కొరకంట దేవుని పిల్లలు ఆశతో అపేక్షించాలి, ఆశతో అపేక్షించాలి, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి, పరిశుద్ధమైన ప్రవర్తనతో జీవించాలి, నీతితో జీవించాలి. దాని కొరకు ఎంతో జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడే ఆయన రాకడలో నువ్వు ఆయన కలుసుకోగలవు. సువార్త భాగంలో ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేస్తాను. బైబిల్ ఉండి వాక్యం చదవగలిగిన వాళ్ళు చూడాలని. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో ప్రభు ఈ మాట సెలవిచ్చాడు. ఏమన్నా తెలుసా? తిండి వలనను, మత్తు వలనను, ఐకిక విచారం వలనను, మీ మీ హృదయం మీ విచారం వలనను మీరు మందముగా ఉన్నందున. గమనించారా ప్రియులారా? లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై నాలుగో వచనం, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐకిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రభు రాకడ ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. ఆయన రానై ఉన్నప్పుడు ఆయన ప్రత్యక్షతలో ఆయన ఎదుర్కోవడానికి నువ్వు ఎలా ఉండాలని వాక్యం చెప్తుందంటే జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ తిండి వలన, ఒకవేళ మత్తు వలన, ఒకవేళ ఐకిక విచారం వలన. ఈనాడు ప్రియులారా మనుషులు తిండికిచ్చే ప్రాధాన్యత ఎంత కనబడుతుంది? ఈనాడు మనుషులు మరి నిద్రకిచ్చే మత్తుతో మత్తుగా ఉండడానికి ఇచ్చే ప్రాధాన్యత ఎంత కనబడుతుంది? అజాగ్రత్తగా బ్రతుకుతున్నారు ఈ టైంలో. తెస్సలోనికలకు రాసిన పత్రికలో రాస్తా, ఇదిగో ఏమాత్రం భయమేమీ లేదు, లోకం నెమ్మదిగా ఉందని చెప్పుకున్న టైంలో అకస్మాత్తుగా ఆయన ప్రత్యక్షమవుతాడని రాయబడింది. ఆయన రాకడ విషయమై జాగ్రత్త. ఆయన ఎప్పుడైనా రావచ్చు. ఒకవేళ ఇప్పుడే వస్తే ఆయన కలుసుకునే, ఆయన ఎదుర్కొనే సిద్ధపాటు నీకుందా? తిండి వలన, మత్తు వలన, ఐకిక విచారం వలన ప్రభువుని సంధించలేకపోవచ్చు, ప్రభువుని ఎదుర్కోలేకపోవచ్చు. ఐకిక విచారాలతో ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం కట్టుకుందామా, ఏం ధరించుకుందామా, ఏం కొందామా, ఏం కడదామా, ఇప్పుడు ఐకిక విచారాలు మనుషులకు ఎక్కువైపోతున్నాయి. ఆత్మ సంబంధమైన జాగ్రత్త లేదు, ప్రభు రాకడను గురించి జాగ్రత్త లేదు. ప్రియ దేవుని పిల్లలారా, విశ్వాసులారా, ఆత్మ సంబంధులారా, మీకు నేను ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ప్రభు పక్షంగా మిమ్మలను ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని వినండి జాగ్రత్తగా. ప్రభు రాకడను గురించి జాగ్రత్త నీకుందా? ఒకవేళ ఈ ఈ రా ఈ ప్రభు ఇప్పుడే వస్తే, ఈ సమయంలో వస్తే ఆయన్ని కలుసుకోగలవా? ఆయన ఎదుర్కోగలవా? ఆయనతో ఐక్యం చెందగలవా? ఆ సిద్ధపాటు నీకుందా? లేకపోతే జాగ్రత్త అని వాక్యం చెప్తుంది. ఆయన రాకడను గురించి జాగ్రత్త అని వాక్యం చెప్తుంది. ఈనాడు కొంతమంది విశ్వాసులు, నేను మరొక మాటను కూడా జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా.
దయచేసి వినండి. ఈనాడు కొంతమంది అతిశయపడుతున్నారు విశ్వాసులు అనుకునేవాడు. నేను బాగా ప్రార్థన చేస్తాను, నేను బాగా పాటలు పాడతాను, నేను బాగా ఆరాధన చేస్తాను, నేను బాగా వాక్యం చెప్తాను. ఈ విధాలైన అతిశయాలు కొన్ని ఉన్నాయి మనుషులకు, విశ్వాసులకు సైతం. ఈ అతిశయాలు కూడా విశ్వాసులను, దేవుని పిల్లలను పాడు చేసి పతనం వైపు నడిపించే అవకాశం ఉంది. కొన్నిసార్లు చాలా జాగ్రత్తగా ఉండాను, నిలబడ్డాను అనుకున్నవాడు కూడా పడిపోయే అవకాశం ఉందని దేవుని వాక్యం ఏం చెప్పిందో తెలుసా? రండి, వాక్యం చూడగలిగిన వాళ్ళు వాక్యాన్ని చూడండి. నేను నేను ఐదో విషయంగా, ఆరో విషయంగా ఈ మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమి రాయబడిందంటే, నిలిచి ఉన్నానని తలంచుకుని వాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని. నేను నిలిచి ఉన్నాను అనుకుంటే సంతోషమే, కానీ పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. బాగా నిలిచి ఉన్నవారని చెప్పుకున్న వాళ్ళు సైతం చాలాసార్లు బిళ్ళబీటుగా పడిపోయారు. బాగా నిలిచి ఉన్నారు, నిలిచి ఉన్నారు. ఒకప్పుడు గొప్పవాళ్ళు, ఆత్మీయతలో స్థిరం కలిగిన వాళ్ళు అనుకున్న వాళ్ళు సైతం పడిపోయి పతనం అంచుల్లోకి వెళ్ళిపోయారు. వాక్యం చెప్తుంది, తాను నిలుచుచున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలని. ఈనాడు విశ్వాసులు, మంచి విశ్వాసులు, మంచి సాక్ష్యం కలిగిన వారు కూడా పడిపోతున్న దినాలు ఈ దినాలు. ఈ దినాల్లో విశ్వాసి తాను నిలుస్తూ ఉంటే మంచిది, చాలా సంతోషం, దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి నిలిచే నువ్వు పడిపోకుండా నిన్ను చూసుకోవడానికి జాగ్రత్త చేసుకోవాలి. అయ్యో నేను నిలుస్తున్నా, ఎప్పుడైనా పడిపోతానేమో, ఎక్కడైనా పడిపోతానేమో, ఏ విషయంలోనన్నా పడిపోతానేమో అనే జాగ్రత్త నీకు ఉండాలి. ఆ భయం నీకు ఉండాలి. అప్పుడే నీ విశ్వాస జీవితం ప్రతిష్టంగా ఉంటుంది, భద్రపరచబడుతుంది. ప్రభువుని ఎదుర్కోగలవు, ప్రభు ఎదుట నిలబడగలవు. దేవుడు ఆ విధమైన సిద్ధపాటు నీకు అనుగ్రహించునుగాక. కొంతమంది, నేను ముగింపు మాటగా చెప్తున్నాను, ఇది ఏడవ జాగ్రత్త. ఏడవ జాగ్రత్త ఏడవ జాగ్రత్తలో చాలా ప్రాముఖ్యమైనటువంటి జాగ్రత్తగా మనం మనం మన జీవితాలకు, మన విశ్వాస జీవితానికి అన్వయించుకోవాలి. దేవుని పిల్లలు సైతం కొన్నిసార్లు దేవుని విడిచిపోతున్నారు. వాళ్ళకి ఎదురైన శ్రమలు, వాళ్ళకి ఎదురైన పరిస్థితులు, వాళ్ళల్లో ఉండే స్వార్థ స్వభావాన్ని బట్టి కూడా కొంతమంది జీవముగల దేవుని విడిచిపోతున్నారు, జీవముగల దేవుని విడిచిపోతున్నారు. ప్రియులారా, ఏడు జాగ్రత్తల్లో ఏడవ జాగ్రత్త చాలా ప్రాముఖ్యమైన జాగ్రత్త. దేని కొరకంటే దేవుని పిల్లలు అనుకున్నవారు, విశ్వాస జీవితంలో పటిష్టంగా దేవుని కొరకు వైరాగ్యంతో జీవించిన వారు కూడా కొన్నిసార్లు వారికి ఎదురైన పరిస్థితులను బట్టి, వారికి ఎదురైనటువంటి కష్ట నష్టాలను బట్టి, దుఃఖాన్ని బట్టి, బాధ బలహీనతలను బట్టి దేవుని కూడా విడిచిపోయే బలహీనులుగా మారిపోతున్నారు. అలాంటి హృదయం మీలో ఉంటుందేమో జాగ్రత్త అని చెప్పాడు హెబ్రీయులకు రాసిన పత్రిక. దయచేసి మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ మాట రాయబడింది. వాక్యాన్ని మీరు చూడాలని, చదవాలని నేను మీకు ప్రేమతో ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. బైబిల్ వాక్యం చదవగలిగిన వాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో పన్నెండవ వచనం, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవరి యందైనా ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోనుడి. విశ్వాసం లేని దుష్ట హృదయం ఒకవేళ మీలో ఎవరి యందైనా ఉంటదేమో జాగ్రత్త. విశ్వాసం లేని దుష్ట హృదయం అంట జీవము గల దేవుని సైతం విడిచిపెట్టడానికి ఏమాత్రం వెనకాడదని ఆ విషయంలో మీరు జాగ్రత్త అని చెప్పాడు. కొన్ని సంవత్సరాల పాటు నమ్మకంగా ఉన్నవాడు, కొన్ని దినాలు నమ్మకంగా వైరాగ్యంతో జీవించిన వారు సైతం జీవము గల దేవుని విడిచిపోయిన అనుభవాలు చాలా కనబడుతున్నాయి లోకంలో. చాలా మంది జీవితంలో వాక్యం నెరవేర్చబడి నెరవేర్చబడుతున్నట్టు కనబడుతుంది. వాళ్ళు విడిచిపోతున్నారు. కారణం ఏంటంటే విశ్వాసం లేని దుష్ట హృదయం. వాళ్ళు దేవుని విడిచిపోతున్నారని రాయబడింది. కొన్ని సందర్భాల్లో ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు వారికి ఎదురవబోతున్న శ్రమలు, వారికి ఎదురవబోతున్నటువంటి కష్ట నష్టాలను చెప్పినప్పుడు కొంతమంది శిష్యులు అన్నారు, మేము మరణానికి కూడా వెనకాడం, నీ దగ్గర నుంచి మేము వెనుదిరగం, నిన్ను విడిచిపోమన్నారు. కానీ యేసు ప్రభుని బంధించి పట్టుకున్నప్పుడు శత్రువులు, మరి ప్రధాన యాజకుడి యొక్క శిష్యులు వాళ్ళందరూ పట్టుకున్నప్పుడు, ఆయన బంధించబడినప్పుడు యేసుక్రీస్తు శిష్యులు సైతం ఆయన దగ్గర నిలవలేకపోయారు. అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టుగా కనబడుతుంది. అయితే వాళ్ళు తేరుకుని, వాళ్ళు కోలుకొని ప్రభు వైపు తిరిగి వారు చేసిన దోషాన్ని, అవిధేయతను సరి చేసుకున్నారు. మరి క్రమపడడానికి ఇష్టపడ్డారు. దేవుని సన్నిధిలో ఆ విషయమై పశ్చాత్తాపడ్డారు. కానీ ఈనాడు అనేకులు విశ్వాసం లేని దుష్ట హృదయం గలవారు దేవుని విడిచిపోతున్నారు. ఆ దేవుడు జీవం గల దేవుడని, అలాంటి జీవం గల దేవుని విడిచిపెట్టే విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవరిలోనన్నా ఉంటుందేమో జాగ్రత్త. జాగ్రత్త. ఈ జాగ్రత్త దేవుని పిల్లలకు లేకపోతే విశ్వాస జీవితంలో నుంచి తొలగిపోయేవారుగా, జీవం గల దేవుని విడిచిపెట్టేవారుగా ఉంటున్నారు. జాగ్రత్త అంటున్నాడు. ఒకప్పుడు నమ్మకమైన విశ్వాసులు, ఒకప్పుడు నమ్మకమైన క్రైస్తవ జీవితాన్ని చేసిన వాళ్ళు, వైరాగ్యంతో బ్రతికిన వాళ్ళు దేవుని విడిచిపెట్టి అయ్యో భయంకరమైనటువంటి లోకంలోకి, పాపభరితమైన జీవితంలోకి వెళ్ళిన వారు అనేకులు ఉన్నారు. అలాంటి జీవితం నీకు రాకుండా నువ్వు జాగ్రత్త పడు అని చెప్తున్నాడు పౌలు భక్తుడు పరిశుద్ధాత్మ ద్వారా. ఇది మనందరికీ ఏడవ హెచ్చరిక, మనందరికీ ఒక ఆశీర్వాదకరమైన హెచ్చరిక, ఒక దీవెనకరమైన హెచ్చరిక. జాగ్రత్త. ఒకవేళ ఏ పరిస్థితుల్లోనైనా, ఒకవేళ అంటే అనే పదం అందుకే ఉపయోగించబడింది. ఒకవేళ ఒకవేళ ఎవరైనా మీరు అలా అలా అయిపోతారేమో, అలా పోగొట్టుకుంటారేమో, జీవం గల దేవుని విడిచిపెట్టి దూరం అవుతారేమో, జాగ్రత్త అంటున్నాడు. అటు పరిస్థితి మనకు రాకుండా మన భక్తి విషయమై, మన విశ్వాస విషయమై, ఆత్మ సంబంధమైన విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండడానికి ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా మనందరికీ కృప మెండుగా నిండుగా దయచేయును గాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామండి. కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రియ పరమ తండ్రి, స్తుతులు స్తోత్రాలు. ఎంఆస్ టీవీ ప్రేక్షకులను బట్టి మీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాం. వారి కుటుంబాలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. వారి పిల్లలను బట్టి, వారి యజమానులను బట్టి ప్రార్థన చేస్తున్నాను. వారి చేయు వారి పనిపాట్ల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు చేసే చిన్న చిన్న ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు చేస్తున్న ప్రయత్నాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి చేతలు పెట్టిన ప్రతి కార్యాన్ని మీరు ఆశీర్వదించండి. నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని మా ప్రియులందరికీ అనుగ్రహించి దీవించండి. మీ దీవెనలతో నింపండి, మహిమ పొందమని మా ప్రార్థన విన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు ప్రశస్త నామమున ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఘనత మహిమ ప్రభావములు దేవునికి కలుగును గాక. అందరికీ వందనాలు, శుభాలు. God bless you.